పరిసరాల స్వచ్ఛతపై అవగాహన కల్పించే ప్రయత్నంలో ప్రతి పౌరుడు భాగస్వామి కావాలని భారత ఆహార సంస్థ నల్గొండ జిల్లా సీనియర్ మేనేజర్ KNK Prasad అన్నారు. సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛత పక్షోత్సవాలలో భాగంగా సంస్థ నల్గొండ గోదాం నుండి జిల్లా కలెక్టరేట్ వరకు గురువారం సామూహిక ర్యాలీలో పాల్గొన్న సందర్భంగా ఆయన మాట్లాడారు.
పరిసరాల స్వచ్ఛతపై అవగాహన కల్పించే ప్రయత్నంలో ప్రతి పౌరుడు భాగస్వామి కావాలని భారత ఆహార సంస్థ నల్గొండ జిల్లా సీనియర్ మేనేజర్ KNK Prasad అన్నారు. కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా పని ప్రదేశాలు, ఇతర బహిరంగ ప్రదేశాలలో మాత్రమే కాక ఇతర పరిసరాల శుభ్రత, స్వచ్ఛత గణనీయంగా మెరుగుపడిందని ఆయన అన్నారు. సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛత పక్షోత్సవాల్లో భాగంగా సంస్థ నల్గొండ గోదాము నుండి జిల్లా కలెక్టరేట్ వరకు గురువారం సామూహిక ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యోగులు స్వచ్ఛ భారత్ నినాదాలతో కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి స్థానికుల్లో అవగాహన కల్పించారు. కార్యక్రమంలో సీనియర్ అధికారులు బిల్లా శ్రీనివాసరావు, సతీష, పవన్, కుసుమ, కాసిరెడ్డి, సుకుమార్, ఆదిమల్ల శంకర్, రాము మరియు నిర్వాహకులు సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.